Welcome to MANA TV news. Emmiganur పట్టణంలోని పంచముఖి ఎరువుల దుకాణాలను సబ్ కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎరువుల దుకాణాల్లో అనుమతులేని మందులను అమ్ముతున్నారన్న ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ ఎం రంజిత్ బాషా ఆదేశాల మేరకు తనిఖీలు చేపట్టినట్లు తెలిపారు. ఫెర్టిలైజర్స్ అనధికారికంగా అమ్ముతున్న మందులను సీజ్ చేసి 6A కేసును నమోదు చేస్తున్నట్లు తెలిపారు. ఈ పాటికి ఈ దుకాణంలో 63,150 విలువ చేసే మందులను సీజ్ చేశామన్నారు. ఈ దాడుల్లో స్థానిక వ్యవసాయ అధికారులు, తహసీల్దార్ శేషఫణి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ పంచముఖి ఫెర్టిలైజర్ షాప్ నందు తనిఖీ చేయడానికి ముఖ్య కారణము, ఒక రైతు బయో మందులు, నకిలీ మందులు అమ్ముతున్నాడని ఫిర్యాదుతో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు, నేను, డివిజనల్ అధికారి గారు వచ్చి వెరిఫై చేయడం. అందులో భాగంగా ముఖ్యంగా 6A case fertilisers అనధికారికంగా అమ్ముతున్నారు, అవన్నీ గుర్తించడం అనేది. ఆ 6A case book చేసి కూడా జేసీ కోర్టుకు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా 63,150 వరకు ఈ విలువ చేసే ఈ ఎరువులను సీజ్ చేయడం జరిగింది. ఇది షాప్ చేయలేదు, అదే విజిట్ చేస్తున్నాము. ఏమైనా అనధికారికంగా అమ్ముతుంటే సీజ్ చేయడం జరుగుతుంది.
చెప్పి కంప్లైంట్ వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ డివిజనల్ అగ్రికల్చర్ ఆఫీసర్తో కలిపి ఈ కంప్లైంట్ అనేది రైతులు కలెక్టర్ గారికి ఇచ్చారు. ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫర్దర్ డీటెయిల్స్ మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సైడ్ నుండి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ఈరోజు పంచముఖి ఫర్టిలైజర్ షాప్ని తనిఖీ చేయడం జరిగింది. ఎరువులు అలాగే పురుగు మందులు, బయో ప్రొడక్ట్స్ గురించి తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ఎరువుల వరకు 63,150 రూపాయల అనధికారికంగా ఉన్న ఎరువుల్ని గుర్తించి వాటి మీద 6A case book చేసి జేసీ మేడం కోర్టులో సమర్పించడం జరుగుతుంది. అలాగే పెస్టిసైడ్స్ వరకు వచ్చేసి దాదాపు 13 లక్షల సరుకుని మనము, అంటే ఇవి పీసీలు లేకుండా కొన్ని జరిగింది కాబట్టి వాటికి అమ్మకాలు నిర్వహిస్తున్నాము. ఈ రోజు వరకు అయితే ఎరువుల వరకు 63,150 రూపాయల వరకు 6Aకి బుక్ చేసి మనము జేసీ మేడం కోర్టులో సబ్మిట్ జరుగుతుంది.